Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. ఆ అంశమే మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం. సో మరి దాదాసాహెబ్ ఫాల్కే ఎవరు, ఏ రంగంలో ఈ అవార్డుని ఇస్తున్నారు, ఎప్పటి నుండి ఈ అవార్డుని ఇస్తున్నారు, ఎందుకు మరి ఆయన పేరు మీదనే ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది, మరి మొదటి గ్రహీత ఎవరు, తెలుగు వారు అంటే తెలుగు సినీ రంగం నుండి ఈ అవార్డుకి ఎవరికైనా రావడం జరిగిందా, తాజాగా ఎవరికి ప్రకటించారనే విషయాలపైన ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. First of all Dadasaheb Phalke, ఈయన అసలు పేరు దుండిరాజ్ గోవింద్ ఫాల్కే. ఈయన దర్శకుడు మరియు నిర్మాత, ఈయన రచయిత. ఈయనను ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా, భారతదేశ చలనచిత్ర పితామహుడుగా ఈయనను పిలుస్తారు. ఎందుకు మరి ఆయనను భారతదేశ చలనచిత్ర పితామహుడు అని పిలుస్తారంటే, భారతదేశ మొట్టమొదటి మూకీ చిత్రం రాజా హరిశ్చంద్రను నిర్మించింది ఈయననే కాబట్టి ఆయనను ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా అంటారు. ఒక రకంగా భారతదేశానికి సినిమాలను పరిచయం చేసిన ఘనత దాదాసాహెబ్ ఫాల్కేకు దక్కుతుంది. సో ఈ నేపథ్యంలోనే ఆయనను ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా అంటారు. సో మరి ఈ అవార్డు నేపథ్యాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. సో దాదాసాహెబ్ ఫాల్కే తాజాగానైతే ఇది మిథున్ చక్రవర్తికి రావడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే భారతీయ చలనచిత్ర పరిశ్రమకు అందించిన సేవలకు గాను బాలీవుడ్ నటుడు, మనందరికీ తెలుసు టాలీవుడ్ అంటే తెలుగు చలనచిత్ర సీమ, బాలీవుడ్ అంటే హిందీ చలనచిత్ర సీమ, హాలీవుడ్ అంటే ఇంగ్లీష్ చలనచిత్ర సీమ. సో ఈయననైతే బాలీవుడ్ అంటే హిందీ నటుడు, ప్రఖ్యాత బాలీవుడ్ ప్రఖ్యాత నటుడు మిథున్ చక్రవర్తికి ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ వాళ్ళు జనరల్గా ఈ అవార్డును వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైవ తేదీన ఈయన పేరును దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు ఈయన పేరును ప్రతిపాదించడం జరిగింది, లేదా ప్రతిపాదించడం కాదు ప్రకటించడం జరిగింది. అది ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. సో మరి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైన ఈయన పేరును ప్రకటించినప్పటికీ ఈయన ఈ అవార్డుని మాత్రం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఎనిమిదవ తేదీన, ఎందుకంటే అక్కడ ఆ రోజున డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ యొక్క ప్రధానోత్సవం ఉంటుంది. ఆ అవార్డ్స్ ప్రధానోత్సవంలో భాగంగా ఇది ఇప్పుడు కొనసాగుతున్నది కాదు, జనరల్గా ఎప్పుడు కొనసాగు కొనసాగుతున్న సాంప్రదాయమే. ఈ జాతీయ అవార్డుల ప్రధానోత్సవంలో భాగంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతకు కూడా ఆ రోజే అవార్డును అందించడం జరుగుతుంది. సో మరి అది ఎప్పుడు జరుగుతుందంటే అక్టోబర్ ఎనిమిదవ తేదీన డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రధానోత్సవంలో భాగంగా మిథున్ చక్రవర్తికి అవార్డుని భారత ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అందించనుంది. అది ఇక్కడ గమనించాలి. మరి ఈయన ఈ అవార్డును అందుకున్న అందుకోనున్న యాభై నాలుగవ వ్యక్తి, ఫిఫ్టీ ఫోర్త్, అదొకటి ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. సో ఇది ఒక్కసారి మనం మిథున్ చక్రవర్తి నేపథ్యాన్ని, ముఖ్యంగా సినీ రంగ ప్రస్థానాన్ని మనం పరిశీలిద్దాం. ఈ వాస్తవానికి మనం మిథున్ చక్రవర్తి అంటున్నాం కానీ ఆయన అసలు పేరు గౌరంగా చక్రవర్తి. సో గౌరంగా చక్రవర్తి ఈ పేరే తర్వాతి కాలంలో మిథున్ చక్రవర్తిగా పడన రూపం అంటే మిథున్ చక్రవర్తిగా ఇప్పుడు పిలుస్తున్నాము. సో ఈయన పశ్చిమ బెంగాల్కి చెందిన వ్యక్తి, అది ఇక్కడ మనం గమనించాలి. పశ్చిమ బెంగాల్కు చెందిన మిథున్ చక్రవర్తి అనేక హిందీ సినిమాల్లో నటించి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ముఖ్యంగా ఈయన హీరోనే కాకుండా సహాయ నటుడుగాను కొన్ని సినిమాలలో విలన్ క్యారెక్టర్ను కూడా అద్భుతంగా పోషించి ప్రేక్షకుల ప్రశంసలు పొందిన ఘనత మిథున్ చక్రవర్తికి దక్కుతుంది. మరి ఆయన ఫస్ట్ ఫిలిం ఏదనేది ఒకసారి చూస్తే ప్రఖ్యాత దర్శకుడు మృణాల్ సేన్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన మృగాయ అనేది is a first film. మృగాయతో నటుడిగా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. సంతోషకరం లేదా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తొలి చిత్రంతోనే ఆయన ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డుని సైతం పొందడం జరిగింది, అది గమనించాలి. అనంతరం అనేక సినిమాలలో నటించడం జరిగింది. కానీ మన అందరికీ తెలిసి ఉంటుంది, ఎన్నో సినిమాలు నటించినప్పటికీ అన్నీ అంత మంచి పేరు తెచ్చిపెట్టాయనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి హీరో ఆ కెరీర్లో, ముఖ్యంగా సినీ కెరీర్లో కొన్ని సినిమాలు చెప్పుకోదగ్గవి ఉంటాయి. అందులో ఈయన కూడా ముక్తి, బన్సారి, అమరదీప్, ప్రేమ్ వివాహ్, భయానక్, కస్తూరి, కిస్మత్, మే ఔర్ మేరా సాథీ, భీష్మ, బాస్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇక్కడ డిస్కో డాన్సర్ వంటి చిత్రాలు ఈయనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టిరని చెప్పొచ్చు. ఈయన తెలుగులో కూడా అంటే టాలీవుడ్లో కూడా ఒక రెండు సినిమాల్లో నటించడం జరిగింది. అందులో ఒకటి తెలుగులో గోపాల గోపాల అనే సినిమాలో, దాంతోపాటు మలుపు అనే చిత్రాలలో కూడా ఆయన నటించడం జరిగింది. నేను ఇంతకుముందు చెప్పిన is a very popular India and world లెవెల్లో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిన ఒక సినిమా ఏదంటే I'm a disco dancer. ఇది ఒక సాంగ్, యాక్చువల్ అది సినిమా కూడా, ఇక్కడ song I'm a disco dancer అనే ఏదైతే సాంగ్ ఉందో అది ఒక రకంగా సినిమా విడుదలైన సమయంలో ప్రపంచాన్నే ఉర్రూతలూగించిందని చెప్పొచ్చు, ఒక మ్యూజికల్ హిట్ అని చెప్పొచ్చు. I'm a disco dancer అనే పాటతో దేశ విదేశాల్లో ఆయన గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. ఆయన సినీ రంగంలో అంటే ప్రస్తావన ప్రస్థానం కొంత పూర్తయిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి కూడా వెళ్ళడం జరిగింది. కొంతకాలం పాటు తృణమూల్ కాంగ్రెస్లో పనిచేయడం జరిగింది. తదనంతరం ఆయన ప్రస్తుతం అయితే బీజేపీలో కొనసాగుతున్నాడు. సో ఇది ఆయనకు సంబంధించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులోనే భారత ప్రభుత్వం రెండు ఇచ్చే రెండవ అత్యున్న అంటే యాక్చువల్లీ భారత ప్రభుత్వం ఇచ్చేది మొదటిది భారత్ రత్న, భారత్ రత్న తర్వాత రెండవ అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్, భారత ప్రభుత్వం ఇచ్చే మూడవ అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు ప్రకటించడం జరిగింది. ఇది మిథున్ చక్రవర్తి యొక్క సినీ అండ్ ఒక రకంగా కొంత రాజకీయ ప్రస్థానం కూడా మనం మాట్లాడడం జరిగింది. ఒకసారి మనం అవార్డు నేపథ్యాన్ని మనం పరిశీలిద్దాం. ఇది ఇంతకుముందే చెప్పిన దాదాసాహెబ్ ఫాల్కే, మనం ఇంతకుముందు చెప్పినాం భారత ప్రభుత్వం లేదా ఇండియాలో సినీ రంగంలో ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారమే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. ఈ అవార్డుని నేను గతం ఇంతకుముందు చెప్పిన కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ వాళ్ళు ఈ అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. ఫ్రమ్ నైన్టీన్ సిక్స్టీ నైన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి భారత ప్రభుత్వం ఈయన పేరు మీద ఈ అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మరి అవార్డు వచ్చిన వాళ్ళకు ప్రైజ్ మనీ కూడా ఉంటుంది, నగదు పది లక్షలు ప్లస్ స్వర్ణ కమలం అంటే గోల్డెన్ లోటస్, అలాగే శాలువా, ఇది కామన్గా ఉంటుంది. సో మరి ఇంత ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు తొలి గ్రహీత ఎవరంటే దేవికా రాణి రోరిచ్. ఆమె బాలీవుడ్ నటి, హిందీ నటికి రావడం జరిగింది. అంటే ముఖ్యంగా ఇది అవార్డు సినీ రంగంలో పనిచేసే నటుడు కావచ్చు, దర్శకుడు కావచ్చు, నిర్మాత కావచ్చు, ఫోటోగ్రాఫర్ కావచ్చు, రచయిత కావచ్చు, ఏవైనా సినీ రంగానికి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి ఆ బాలీవుడ్ నటి. సో నైన్టీన్ సిక్స్టీ నైన్ మరి ఈ అవార్డు మన తెలుగు వాళ్ళకి వచ్చిందా, తెలుగు టాలీవుడ్ అంటే ఈ అవార్డు పొందిన తొలి తెలుగు గ్రహీత B N Reddy, Bommireddy Narasimha Reddy nineteen seventy ఫోర్లో ఆయనకు రావడం జరిగింది. ఆయన తర్వాత ఎల్వి ప్రసాద్కి వచ్చింది, అక్కినేని నాగేశ్వరరావుకి వచ్చింది, డి రామానాయుడుకి వచ్చింది, కె విశ్వనాథ్కి వచ్చింది. సో ఆ లిస్ట్ అంత ఉంది. ఎందుకు మరి మనం బిఎన్ రెడ్డిని అంత స్పెసిఫిక్గా అయిపోయినామంటే is a first winner from Tollywood. So ఆ రకంగా నేను చెప్పడం జరిగింది. తెలంగాణ నుండి ఈ అవార్డు పొందిన వ్యక్తి, ఇది కూడా చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో ఆయననే Paidi Jayaraj. Paidi Jayaraju is from Telangana, especially ఇంతకుముందు అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా, పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. ఈయన నటుడు మరియు దర్శకుడు, నిర్మాత. పంతొమ్మిది వందల తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిలో సిరిసిల్లాలో సిరిసిల్ల జిల్లాలో ఆయన జన్మించడం జరిగింది. సో తెలంగాణ ఇక్కడ జన్మించినప్పటికీ కూడా తర్వాతి కాలంలో వాళ్ళు ముంబైలో షిఫ్ట్ కావడం జరిగింది. సో తెలుగు నేపథ్యం, ముఖ్యంగా తెలంగాణ నేపథ్యం ఉన్న వ్యక్తి పైడి జయరాజ్ నైన్టీన్ ఎయిటీలో రావడం జరిగింది. ఆయన నటుడు, దర్శకుడు, నిర్మాత. సుమారు ఈయన ఒక వంద డెబ్బై చిత్రాల్లో నటించడం జరిగింది. మరి నేను ఇంతకుముందే చెప్పిన మిథున్ చక్రవర్తి యాభై నాలుగవ వ్యక్తి అన్న, ఈయన కన్నా ముందు ఈ అవార్డు పొందిన వ్యక్తి మనకు యాభై మూడవ వ్యక్తి వహీదా రెహమాన్. సో తను బాలీవుడ్ నటి. ఇది మొత్తానికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకి సంబంధించిన ఫండమెంటల్ విషయాలు. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నాకు యాప్ ఉంటుంది, RAMANA GOUD current affairs app అని, దాంట్లో మీరు అందుబాటులో ఉంది. So all the best.